నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద బోయిన చిరువెల్ల గ్రామానికి చెందిన రైతు నిరసన వ్యక్తం చేశాడు. అధికారులు తమ వద్ద నగదు తీసుకొని పనిచేయడం లేదని ఆరోపించాడు. తను రోజువారీ కూలికి పోయి జీవనం సాగించేవాడినని, తన పొలం విషయమై గడిచిన కొంతకాలంగా కార్యాలయం చుట్టూ తిరుగుతున్నా అధికారులు పనిచేయడం లేదని వాపోయాడు. ఇలాగైతే తను ఎలా జీవించాలని ఆవేదన వ్యక్తం చేశాడు.
కడుపు పట్నంతా V R O, M R O, R D O, R I, G T వీళ్ళందరూ డబ్బులు బాగా తినేశారు. తినేసి నన్ను నానా హింస పెడుతున్నారు ఐదు సంవత్సరాల నుంచి. ఇవాళే కాదు, రెండు వేల పంతొమ్మిది నుంచి రోజు నేను కూలి పని చేసుకుని బతికేవాడిని. నా బిడ్డలు ఫస్ట్ క్లాస్ లో చదువుతున్నారు. నేను మధ్యాహ్నానికి పని అయిపోతే ఐదు వందలు వస్తాయి. నా నా ఐదు వందల కూలి ఎంఆర్ ఆఫీసు బోల్చిరాల నుంచి వస్తే రాను పని యాభై రూపాయలు ఛార్జీ. ఐదు సంవత్సరాల నుంచి నా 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 చేసిన కష్టమంతా ఈ ఎంఆర్ ఆఫీసు చుట్టూ ఛార్జీలకే సరిపోయింది. నా బిడ్డలు నేను ఎలా చదివించుకోవాలి? పొలం ఐదు సంవత్సరాల నుంచి బీడు, నేను పైరు పెట్టుకోవాలా, నేను కూలి చేసుకుని బతకాలా, నా బిడ్డలు బతికించుకోవాలా? వీళ్ళు నన్ను నానా హింస పెడుతున్నారు, నాకు సబ్ డివిజన్ చేయకుండా.